రచన గానము చదరము వెంకటరావు. చదువు యొక్క విలువ గురించి తెలియజేసేటువంటి పద్యము. చదివిన తెలియును చదివిన తెలియును సకలము మనకును, చదివిన తెలియును సకలము మనకును, చదువగవలయు చదువగవలయును సకగాను, చదువగవలయు చదువగవలయును సకగాను, కలుగును చదివినా కలిమియు బలిమియు, కలుగును చదివినా కలిమియు బలిమియు, తరగని ధనమిది తథ్యమయ్యా, తరగని ధనమిది తథ్యమయ్యా. చదివిన కలుగును చక్కని భాగ్యము, చదివిన కలుగును చక్కని భాగ్యము, చదువుడు మీరును చక్కగాను, చదువుడు మీరును చక్కగాను, చదివిన కలుగును సర్వంబు మనకును, చదివిన కలుగును సర్వము మనకును, కల్పతరు విధియు కాంక్షతీచు, కల్పతరు విధియు కాంక్షతీచు, అక్షరంబు నీకు రక్షణ కవచము, అక్షరంబు నీకు రక్షణ కవచము, చదువు ఫలము తెలుప సాధ్యమగునే, చదువు ఫలము తెలుప సాధ్యమగునే, భాగ్యమిదియే మీకు బంగారు బాటగు, భాగ్యము ఇదియే మీకు బంగారు బాటగు, చదువు విలువ తెలిసి చదువుడయ్యా, చదువు విలువ తెలిసి చదువుకొనుడు, చదువు విలువ తెలిసి చదువుకొనుడు, చదివిన తెలియును సకలము మనకును, చదువగ వలయును సకగాను. చదివిన కలుగును సర్వము మనకును కల్పతరు విధియు కాంక్ష తీర్చు భాగ్యమిదియే మీకు బంగారు బాటగు. చదువు విలువ తెలిసి చదువుకొనుడు, చదువు విలువ తెలిసి చదువుకొనుడు. విద్యార్థులారా మీరు చక్కగా చదువుకొనుడు, విద్యార్థులార మీరు చక్కగా చదువుకొనుడు. అమ్మ నాన్నలు మెచ్చగా, అమ్మ నాన్నలు మెచ్చగా, అమ్మకు నాన్నకు సంతసము కలుగా చదువుకొనుడు మీరు సకగాను, చదువుకొనుడు మీరు సకగాను. సదరము నుడులను వినవలె సకగ మీరు.